రాజమండ్రి వారి శ్రీ దుర్గా ఊరగాయలండి. అండ్ ఈ ఊరగాయల షాపు నిన్న మొన్న పెట్టిన షాప్ అయితే కాదండి. మన అనంతపురంలో 32 సంవత్సరాలుగా అతి తక్కువ బడ్జెట్ లోనే హోమ్ మేడ్ పికిల్స్ అందిస్తున్నారు వీళ్ళైతే. అలాగే వీళ్ళ దగ్గర ప్రతి ఊరగాయ కూడా 200 రూపాయల నుంచి మొదలవుతుంది. అతి తక్కువ బడ్జెట్ లోనే అండ్ బెస్ట్ హైజీనిక్ వేలో హోమ్ మేడ్ పికిల్స్ తయారు చేసిస్తున్నారండి. వీళ్ళ దగ్గర ఏమేమి పికిల్స్ దొరుకుతాయి చూద్దాం నా అండి. గార్లిక్ Pickle, గోంగూర Pickle, పండు మిర్చి Pickle, టమోటా Pickle, సో మామిడికాయ పచ్చడి అండి, అందరికి ఎంతో ఇష్టమైనది. లెమన్ Pickle, ఉసిరికాయ, అల్లం Pickle, చింతకాయ Pickle, పచ్చిమిర్చి నిమ్మకాయ Pickle అండి. ఇది నువ్వులతో చేసిన మామిడికాయ అన్నమాట. ఇది ఆవకాయ అంటాం కదా. మునక్కాడ Pickle, కాకరకాయ Pickle అండి. ఈ పికిల్స్ అన్ని కూడా స్టార్టింగ్ మనకు కిలో 200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయి కాస్ట్ వచ్చేటప్పటికి. సో మీకు అన్ని కూడా అప్పటికప్పుడు జస్ట్ ఇవన్నీ ఒక వన్ వీక్ లో అన్ని అయిపోతూ ఉంటాయి, మళ్ళీ తయారవుతూ ఉంటాయి అనమాట. చాలా ఫ్రెష్ గా అండ్ అలాగే హైజీనిక్ గా చేసిస్తున్నారు వీళ్ళు. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర మునగాకు పొడి, చిగురు పొడి, ఇడ్లీ కారం పొడి, కరివేపాకు పొడి, రసం పౌడర్ ఇవన్నీ కూడా హోమ్ మేడ్ అనమాట. పులిహోర పొడి ఉంటుంది, అలాగే మనకు పేస్ట్ కూడా ఉంటుంది. సో స్మెల్ అయితే టెంప్టింగ్ ఉంది పులిహోర అన్నమాట. చింతపండు పులిహోర ఇది. శనగిత్తనాల పొడి హ్యాండ్ మేడ్ అండి ఇది. పప్పుల పొడి, ఉలవల పొడి, తెల్లవాయి కారం ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. ఇవే కాకుండా సో చట్నీ పొడి, కొబ్బరి పొడి, కంది పొడి కూడా దొరుకుతాయి. అండ్ ఈ రాజమండ్రి దుర్గా పికిల్స్ లో ఇంకా స్పెషల్ ఏంటంటే వడియాలండి, గుమ్మడి వడియాలు. అలాగే మీకు బజ్జి మిరపకాయలు, చాలా మంది బజ్జి మిరపకాయలు సాల్ట్ ఎక్కువ అని చెప్పి తినరు, చాలా సాల్ట్ తక్కువతో ఉంటాయి అనమాట వీళ్ళ దగ్గర అయితే. సో వడియాల్లో కూడా బియ్యం వడియాలు వీళ్ళ దగ్గర స్పెషల్ గా ఉన్నాయని చెప్పొచ్చు అనమాట. మల్లెపూ వడియాలండి, అసలు రియల్ ఫ్లవర్ గా ఉంటుంది. మనం ఆయిల్ వేసి పేల్చినప్పుడు కూడా మంచి ఫ్లవర్ సైజ్ వస్తుంది ఇది. అలాగే మనకు సేమియా వడియాలండి ఇవన్నీ కూడా. బియ్యం పిండి వడియాల్లో మనకు ఇట్లా చక్లీ షేప్ తో కూడా ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర స్వచ్ఛమైన గేదె నెయ్యి లభిస్తుందండి, రాజమండ్రి దగ్గర నుంచి వస్తుంది. ఫ్లేవర్ ఒరిజినల్ అన్నమాట, చాలా మంచిగా ఉంది. 720 రూపీస్ కిలో అండి ఇక్కడైతే. సో స్వచ్ఛమైనది దొరుకుతుందండి గేదె నెయ్యి. చింతకాయ పచ్చడి అండి, రెడీ టు ఈట్ అన్నమాట. సో ఇదంతా కూడా తాలింపు మన తిరుగుబాతు అనేది అయిపోయి ఉంటుంది. ఇది కాకుండా ముడి చింతకాయ పచ్చడి కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉందండి. సో దీన్ని మనము సో వేరుశనగకాయలు ఇవన్నీ వేసుకొని మళ్ళీ తాలింపు వేసుకుంటాం అనమాట. అలా కూడా వీళ్ళ దగ్గర ఉంది. కొన్ని కొన్ని పూజలో కూడా మనం వాడతాం అనమాట ఈ చింతకాయ పచ్చడి. సో ఉపయోగపడుతుంది చూడండి. అండ్ స్పెషల్ మిరప్పొడి కూడా వీళ్ళ దగ్గర ఉందండి. గుంటూరు మిర్చి, బ్యాడిగి మిర్చి రెండు కలిపి వీళ్ళే ఓన్ గా ఆడిస్తారనమాట. సో ఇది మనకు సేల్ కూడా ఉంది, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. కలర్ కూడా టేస్ట్ పర్ఫెక్ట్ గా ఉంటుంది. వీళ్ళ దగ్గర పిండి వంటలు కూడా హోమ్ మేడ్ ఉంటాయండి. చెకిలాలు, నిప్పట్లు, అరిసెలు, ఆత్రేయపురం బెల్లంతో తయారు చేసిన స్పెషల్ డ్రై ఫ్రూట్ పూతరేకులు ఉంటాయండి. అండ్ ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన మామిడి తాండ్రా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి. పికిల్స్ లో వెజ్ ఒకటే కాదు, నాన్ వెజ్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతుంది. చికెన్ లో మనకు బోన్, బోన్లెస్ అయితే వస్తుంది. బోన్ వచ్చేటప్పటికి మనకి 800 రూపీస్ కిలో, బోన్లెస్ 1000 రూపీస్ వస్తుందండి. మటన్ అలాగే ప్రాన్ Pickle ఆర్డర్ పైన చేసిస్తారు. సో చూసారు కదా అండి, ఈ పికిల్స్ మీరు తీసుకోవాలనుకున్నట్లయితే ఎక్కడి నుంచైనా మీరు ఆర్డర్ అయితే చేయొచ్చు అనమాట. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, హోమ్ డెలివరీ ఉంటుంది. సో బుక్ చేసుకోండి. అలా డైరెక్ట్ గా వచ్చి విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు అనంతపురం లొకేషన్ చూసుకున్నట్లయితే టవర్ క్లాక్ దగ్గర నుంచి గుల్జార్పేటలోకి అడుగు పెట్టంగానే కొత్త ఊరు అమ్మవారి శాల నుంచి కొంచెం ముందుకు రాగానే ఆకృతి దాటిన తర్వాత రైట్ సైడ్ లోనే మీకు కనిపిస్తుందండి శ్రీ దుర్గా కూరగాయల షాప్ అయితే.